అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. దాన్ని చూసి అన్ని ఇతర జంతువులు భయపడేవి. అదే అడవిలో ఒక క్యూట్ పిల్లి కూడా ఉండేది. ఆ పిల్లి మనుగడ కోసం పెద్ద పులితో సహవాసం చేసింది. పులితో ఎక్కడికైనా అడవిలో తిరుగుతూ ఉండేది. ఆ అడవిలో పులి వేటకు వెళ్లకుండానే అన్ని జంతువులు కలిసి ఆహారాన్ని సమకూర్చేవి. పులి దగ్గర ఉన్న ఆ పిల్లి వాటిని చూసుకుంటూ పులికి అందించి సేవలు చేసేది. కొన్ని రకాల జంతువులు మాత్రం పిల్లిని పట్టించుకునేవి కాదు. ఎప్పుడూ వాటి దగ్గర ఆ పిల్లి డాంబికాలు పోయేది. అంటే పులికి ఇచ్చే మర్యాద నాకు ఇవ్వాలి అని. ఇంకా పులిని చూసి భయపడినట్లే నన్ను చూసి కూడా భయపడాలి, నన్ను పొగుడుతూ ఉండాలి, లేదంటే పులికి చెప్పి మిమ్మల్ని ఆహారంగా తినమని చెప్తాను అని. అయినా ఆ జంతువులు ఆ పిల్లిని పట్టించుకునేవి కాదు. కానీ ఆ పిల్లి మాత్రం నేను కూడా పులినే అని బిల్డప్ ఇచ్చేది. ఒకానొక సందర్భంలో ఆ జంతువులు ఈ విషయాన్ని పులికి చెప్పాయి. అక్కడే ఒక రాయి చాటున నక్కి ఉన్న ఆ పిల్లి ఇది విని కనిపించకుండా బ్రతుకు జీవుడా అని పారిపోయింది. మోరల్ ఆఫ్ the story ఏమిటంటే, పులితో ఉన్నంత మాత్రాన పిల్లి పులి ఎప్పటికీ కాలేదు అని. Bye friends, thank you.